Hello, welcome to Politikos. This is Narasimha. Kandlakoya గ్రామంలో ఉన్నటువంటి CMR ఆ college ఏదైతే ఉందో లేడీస్ హాస్టల్లో కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. దాదాపుగా ఆడపిల్లల హాస్టల్లో కొంతమంది అగాంతకులు దుశ్చర్యలు చేయడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆడపిల్లలు స్నానం చేస్తున్నప్పుడు బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టి వీడియోలు చిత్రీకరించడం అనేది ఆ దృష్టికి వస్తడంతో ఏసీబీ శ్రీనివాస్ కూడా ఇక్కడికి హుటాహుటిన వచ్చేసి మొత్తం ఇక్కడ జరుగుతున్నటువంటి పూర్తిగా ఏదైతే ఉందో ఉద్రిక్తత వాతావరణాన్ని కొంత శాంతింపజేసే పరిస్థితులకి తీసుకొచ్చే విధంగా కూడా వారు కృషి చేస్తున్నారు. వివరాల ప్రకారం మల్లారెడ్డి కాలేజ్ CMR ఏదైతే ఉందో ఇక్కడ గత కొంతకాలంగా కూడా ఆడపిల్లల మీద అకృత్యాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి కూడా విద్యార్థులను మండిపడుతున్నారు. ఇక్కడ ఆ dharna కూడా చేపడుతున్నారు. మాకు జస్టిస్ న్యాయం చేయండి అని చెప్పేసి కూడా వారు ఆ dharna చేస్తున్న పరిస్థితులు చూసుకోవచ్చు. విజువల్స్ పూర్తిగా మల్లారెడ్డి ఆయన పాలమ్మినా పూలమ్మినా అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్పితే ఆయన కాలేజీ చదివేటువంటి ఆడపిల్లలు కానివ్వండి, ఇటు విద్యార్థుల విషయంలో పూర్తిగా ఆయన వైఫల్యానికే గురవుతున్నారని చెప్పాలి. సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్నారు తప్పితే ప్రజలకు కానివ్వండి, ఇటు విద్యా వ్యవస్థను కానీ పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ పూర్తిగా నెలకొన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ college యాజమాన్యం కూడా పూర్తిగా నిర్లక్ష్యం వైఖరిని చూపుతుంది. ఇది ఒక చిన్న విషయంగా కూడా పరిగణించాల్సిన ఉంది. మీ పేరండి?
నందిని.
ఏం చదువుతున్నారు?
నేను CMR ఐటీలో కాలేజ్‌లో ఫస్ట్ ఇయర్.
అసలు ఏంటి ఈ దుర్ఘటనకు సంబంధించి అసలు ఏంటి వ్యవహారం?
ప్రీతిరెడ్డి ఒక అమ్మాయి ఆహ్, తను హెల్ప్ చేసిందన్నమాట. వీడియోస్ అంటే తను ఏ ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకోలే అండ్ she helped.
అంటే దాదాపుగా పదిహేను మంది వరకు కూడా దీంట్లో అనుమానితులు ఉన్నారు అని చెప్పేసి తెలుస్తుంది, నిజమేనా అది?
అది నాకు తెలీదు గానీ ప్రీతిరెడ్డి ఇంకొక ప్రీతిరెడ్డి అని ఒక అమ్మాయి హెల్ప్ చేస్తుందని చెప్పారు. ఇంకొకరు ఎవరో షాడో కనిపించింది. ఇంకా ఫోన్ దొరికింది.
అంటే ప్రీతిరెడ్డి ఆమె హాస్టల్ వార్డెన్గా కూడా ఉన్నారు కదా,
అవును. తను వార్డెనే హాస్టల్‌కి.
అంటే దాదాపుగా మూడు వందల వరకు వీడియోలు చిత్రీకరించారని తెలుస్తుంది. ఏమైనా ఐడియా ఉంది?
ఏమో అది ఫేక్ న్యూస్ అంటున్నారు. అది తెలీదు. ఇంకా పోలీసెస్ చెప్పాలి వాటిని ఇన్వె ఆహ్, దాన్ని ఫోన్‌ని అంతా డీటెయిల్ చేసుకొని.
అంటే ఈ వీడియోల చిత్రీకరణ అసలు ఏ టైంలో జరుగుతుండే ఎక్కువగా?
అది చాలా రోజుల నుంచి జరుగుతుందంట. నిన్న ఎవరిదో ఒక షాడో కనిపిస్తే వెళ్ళి అడిగారంట. వెళ్ళి అడిగితే తను ఏం చెప్పింది, బెదిరిస్తుంది అది ఇది అని ఏది క- అని చెప్తుంది. నిన్న ఫోన్ కనిపిస్తే దాంట్లో వీడియోస్ ఉన్నాయి. అయితే పోలీస్‌కి ఇచ్చారు. వాళ్ళు చూడాలి ఇంకెన్ని వీడియోస్ ఉన్నాయో లోపల, న్యూడ్ వీడియోస్ అవన్నీ ఏమో ఉన్నాయని చెప్పారు.
ఏదైతే ఈ ఈ ఘటన జరిగిందో ఏంటని అసలు వ్యవహారం ఎటు వెళ్తుంది అసలు?
వ్యవహారం అంటే నిన్న జరిగిన సంఘటన దాదాపు త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న నాలుగు బాత్రూమ్లకు క్యాటరింగ్కి సంబంధించిన వాళ్ళు వెనకాల వాళ్ళకు రూమ్ ఉందంట, వంట చేసేవాళ్ళు, క్యాటరింగ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఏం బాత్రూమ్ వెంటిలేటర్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళకి ఫోన్ కెమెరాస్ పెట్టి రికార్డ్ చేస్తున్నారని students అంటున్నారు. దానికి ఉన్న ఫింగర్ ప్రింట్స్ అవన్నీ ప్రూఫ్స్ కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. ఏదైతే కూల్ డ్రింక్స్ ట్రేస్ ఉంటాయో ఆ ట్రేస్ వేసుకొని ఎక్కి చూడడం అవి ఇవి మాకు డౌట్ వస్తుందని చెప్పి వాళ్ళు మేనేజ్మెంట్ చెప్తే మేనేజ్మెంట్ పట్టించుకోలేదు. వాళ్ళకు డైరెక్టర్ వాళ్ళ కాంటాక్ట్లు ఉన్నా కానీ డైరెక్టర్ని సంప్రదించిన డైరెక్టర్ కూడా నిర్లక్ష్యం సమాధానం చెప్పడంతో వాళ్ళు పబ్లిక్లోకి ఈ ఇష్యూని తీసుకురావడం జరిగింది. మా ఎన్ఎస్యూ ఆర్గనైజేషన్కి తెలపడం జరిగింది. రాత్రి కూడా వచ్చారు మా వాళ్ళు, మా క్యాడర్ అంతా వచ్చి అడగడం జరిగింది. పొద్దున్నే నేను కూడా students ని నాకు యాక్సెస్ ఇచ్చారు పోలీస్ వాళ్ళు కూడా. మేము వెళ్ళి అడిగితే వాళ్ళ వివరాలు చెప్పారు. మాకు ప్రీతి రెడ్డి అనే వార్డెన్ ఆమె మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ ఇష్యూ మేము ఆల్రెడీ రేజ్ చేసాం టూ త్రీ డేస్ బ్యాక్ కూడా, ఆమె పట్టించుకోలేదు. ఈ సెన్సిటివ్ ఇష్యూ పట్టించుకోకపోవడంతో మేము ఇట్లా చేసాం. ఇప్పుడు కూడా వాళ్ళు మీడియా ముఖానికి రావడానికి ఒప్పుకే ఒప్పుకుంటలేరు students. వీళ్ళు మేనేజ్మెంట్ ఏమంటున్నారంటే వీ మీరు వాళ్ళు మీడియాని చూసి సొల్లుగార్చుకుంటున్నారు, ఇష్యూని పెద్ద చేస్తున్నారు, ఇంకా పిల్లల్ని భయపెడుతున్నారు వాళ్ళు వార్డెన్ కూడా. మీరు ఇష్యూ బయటికి వెళ్ళిందంటే మీ వీడియోస్ బయటికి పోతాయి, మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు అది అని భయపెట్టి భయభ్రాంతులు గురి చేశారు. దానికి ఇప్పుడు వాళ్ళు అవన్నీ తట్టుకొని కూడా మనం మన రక్షణ కోసం కొట్లాడాలని చెప్పి ఆర్గనైజేషన్స్కి అప్రోచ్ కావడం జరిగింది. దీనికి ఖచ్చితంగా మేము సొల్యూషన్ తీసుకొస్తాం. మా స్టేట్ ప్రెసిడెంట్ యాదవాలి వెంకటస్వామి గారు కూడా తెలియజేయడం జరిగింది. సీఎం దృష్టి గారికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ప్రస్తుత నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వజ్రేష్ యాదవ్ గారు కూడా తెలియజేశాం. ఏసీబీ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళారు.
విద్యా వ్యవస్థ అనేది ఆడ వ్యవస్థ ఉన్నది కానీ విద్య లేదు. పూర్తిగా ఎట్లయిపోయిందంటే సిచ్యువేషను, students అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది క్లియర్లీ మీకు కనిపిస్తుండొచ్చు. లాస్ట్ ఈ అకాడమిక్ ఇయర్లో చూస్తే పదిహేను మంది విద్యార్థులు రిపోర్టెడ్లీ చనిపోయారు. అంతకంటే ఎక్కువ చనిపోయారా ఏందో కూడా మనకు తెలియదు. ప్రతి చోట మేనేజ్మెంటే నడుస్తుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే. ఇప్పుడు ఆడ సీసీటీవీ camera పెట్టేసి ఇగో గిడి ఇట్లున్నది బాబు, ఇగో ఇట్లా ఇట్లా అయిందని చెప్పేసి క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉంటే క్లియర్ అయిపోతుండే. కానీ ఆడ ఆ సీసీటీవీ కెమెరాస్ ఏమైనా అంటే కరెక్ట్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ అయినప్పుడు పనిచేస్తలేవు అనడం అనేది it's not right. So ఇక్కడ వ్యవస్థలు నడుస్తున్నాయి, పైసలు దండుకొని పిల్లలకు అడ్మిషన్లు ఇచ్చి పీడించే వ్యవస్థలు నడుస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ప్రాపర్గా విద్య అనేది లేదు. విద్య లేని వ్యవస్థలు ఇవి కానీ విద్యా వ్యవస్థలు కావు ఇవి.
సో ఏదైతే వీడియోలు తీస్తున్నారో క్యాటరింగ్ బాయ్స్ వారికే యాజమాన్యం సపోర్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఎట్లా తీసుకోవాలన్న ఇట్లాంటి అంశాలని మనం?
అంటే ఇప్పుడు I don't want to come to a conclusion. అది ఎవరు తీసిర్రో మనకి ఇంకా తెలియదు. అక్కడ సస్పిషన్ ఏంది అని అంటే అక్కడ ఉన్న పది మంది మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో క్యాటరింగ్కి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి అన్నారు. కాబట్టి అది నిజమా కాదు, ఎందుకంటే మనం ఇంకో కోణంలో కూడా ఆలోచించాలి. ఆడోడో పాపం వాడు ప్లేట్లు గిట్ట కడుక్కునే అబ్బాయి ఎవడో ఉండొచ్చు, నువ్వు కూడా ఉన్నావరా అని అనడం, చట్టంలో ఆ రకంగా కూడా వాళ్ళకి శిక్ష పడడం కరెక్ట్ కాదు. సో ఇక్కడ కరెక్ట్గా ఏం జరిగింది, ఎవరు జరిగింది, ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నాయి, ఆ ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని మ్యాచ్ చేయొచ్చు, ఎవరు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు, ఇట్లాంటివి రకరకాల ఫారెన్సిక్కి సంబంధించినటువంటి టెక్నిక్స్ యూజ్ చేసేసి వాళ్ళు they can identify. మరి అవన్నీ పోలీసులు ఆ ప్రొసీజర్స్ ఫాలో అయ్యారా లేదా, ఆ ప్రోటోకాల్స్ ఫాలో అయ్యి కరెక్ట్గా ఎవరు ఉండొచ్చు కల్ప్రిట్, ఎవరు ఉండొచ్చు అనుమానితుడు అనేది ఐడెంటిఫై చేసిర్రా లేదా, ఇవన్నీ చాలా కోణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈడ ఒకటి ఏంది అని అంటే ఇప్పుడు college వాళ్ళు కూడా నిస్వార్థంగా ముందుకు వచ్చి స్టూడెంట్ సైడ్ తీసుకోండి, మీ ముందు క్లియర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అని అంటే college వాళ్ళ మీద కూడా నమ్మకం పెరుగుతుంది కదా. అవన్నీ లేకుండా గీదేంది, ఇక్కడ పిల్లలు చెప్తున్నారు పాపం ఏంది అన్న మేము మామూలుగా college students, మాది అసలు సంబంధమే లేదు, మాది ఫార్మసీ students, మేము అటు పోతుంటే మమ్మల్ని ఆ కొట్టి బయటికి వెళ్ళగొట్టేసారు సార్, మాది ఇదే college లోపలికి వస్తామని అంటే మీరు రావద్దు, కనిపిస్తే కేసులు పెడతా, ఇట్లాంటివన్నీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ డౌట్లు వస్తాయి. సో ఇవన్నీ ఎక్కడంటే ఒక నెగిటివ్ వేలో అన్నీ దాన్ని ఏమంటారు పరిణామాలను వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఇష్యూ జరిగినప్పుడు ప్రాపర్గా హ్యాండిల్ చేయడం చేత కాదు, students ని వాళ్ళ college వాళ్ళని వాళ్ళు కొట్టుకోవడం అనేది దరిద్రం అసలు.
సో మీరు లోపలికి వచ్చే దారిలో అసలు ఎట్లాంటి అనుభవం ఎదురైంది ఇప్పుడు?
నేను ఇక్కడ రెండు గేట్లు ఉన్నాయంట, నాకు తెలియదు. గా ఫస్ట్ గేట్ దగ్గర పోయినా, గాడు ఒక ఆయన నిలబడ్డాడు ఆఫీసర్, ఆయన సూరారం సిఐ అంట. సార్ ఇగో నేను లోపలికి పోవాలి, నేను ఇంకొక పర్సన్ ఇద్దరం వెళ్తాం, మమ్మల్ని అలో చేయండి అని ఒక అర్ధ గంటగా నలభై నిమిషాలు అక్కడ వెయిట్ చేసినాం. లేదు, సిఐ గారికి ఫోన్ చేయమన్నారు, ఇక్కడ ఉన్న లోకల్ సిఐ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసిన తర్వాత ఆయన సరే నేను చెప్తాను సార్ మీరు అక్కడ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఎవరు వచ్చి ఫోన్ మాట్లాడుతూనే లేరు, పోనీ మీరన్నా ఫోన్ చేయండి అంటే చేస్తలేరు, చాలా అడమెంట్గా బిహేవ్ చేసారు. సరే అని చెప్పేసి చాలాసేపటి తర్వాత ఆయనకు మళ్ళీ ఫోన్ చేసిన, సార్ మీ వాళ్ళు అసలు అలవే చేస్తలేరు, ఏంది ఇది, నేను ఒక ఆమె పర్సన్, ఒక లీగల్ ప్రొఫెషన్లో ఉన్న వ్యక్తిని, మీరు ఇట్లా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, నేను students తో ఇంటరాక్ట్ అవ్వడానికి వచ్చినాను, ఇది కరెక్ట్ కాదంటే ఇక అటు ఇటు పోయి లాస్ట్కి ఇక ఇదంతా కాదని చెప్పి బ్యాక్ గేట్ దగ్గర నుండి అలౌ చేస్తారు సార్ మీరు ఆడికి రండి ఆయన చెప్తే నేను అక్కడికి వచ్చిన, రిక్వెస్ట్ చేసిన వచ్చిన. సో ఇదంతా ఎట్లుందంటే సిస్టము అసలు ఆడ పేరెంట్స్ చాలామంది నిలబడ్డారు, వాళ్ళకు కొంతమంది కూ వాళ్ళ కూతుళ్ళకు జ్వరాలు అవి ఇవి వచ్చినాయంట, తీసుకెళ్తాం సార్ వాళ్ళు వదలండి అని చెప్పి అర్ధగంట పైన నిలబడ్డారు. ఇంకొంతమంది ఏమో students లోపలికి వస్తున్నారు. అంటే వాళ్ళ కాలేజ్లోనే వాళ్ళకు ఫ్రీడమ్ లేని వ్యవస్థ ఉంటే that's not right కదా.
అన్న ఫేక్ అనడానికి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గు ఉండాలి. ఎందుకంటే ఫేక్ న్యూస్ అయితే ఇప్పటికీ ఐదు మంది నిందితులను అదుపులోకి తీసుకుర్రు. ఎందుకు అదుపులోకి తీసుకుర్రు అన్న మరి ఫేక్ న్యూస్ అయితే? దా స్వయంగా విద్యార్థులు వచ్చే వాళ్ళ సమస్యను చెప్పుకుంటుంటే ఫేక్ న్యూస్ అనడానికి వాళ్ళకి కొంచెమన్నా సిగ్గు ఉండాలి ఫస్ట్. అన్న బంధించలేదు మేనేజ్మెంట్ వాళ్ళు కూడా, వాళ్ళు students కి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని చెప్పి వాళ్ళు బయటికి రాకుండా ఉంటున్నారన్న. వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు మళ్ళా ఎక్కడ కూడా పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాలని వాళ్ళు డిమాండ్ చేస్తుర్రన్న. ఏదైతే నిందితులు ఉన్నారో వాటి వాళ్ళ పైన కఠినమైన లా సెక్షన్స్ కూడా పెట్టి శిక్షించాలని కోరుతున్నారన్న.
సో ఇది ఎంతకాలం నుంచి ఇట్లా జరుగుతుందని అసలు మీ దృష్టికి వచ్చింది?
అన్న మా మా దృష్టికైతే నిన్న వచ్చిందన్న. నిన్న రాగానే ఇక్కడ ఉన్న లోకల్ avbp కార్యకర్తలు కూడా వచ్చి మా అర్ధరాత్రి కూడా ఇక్కడ మేము dharna చేయడం జరిగిందన్న. మళ్ళీ మార్నింగ్ వచ్చి మేము గేట్లు బద్దలు కొట్టుకొని కూడా లోపలికి వెళ్ళి students అందరినీ బయటకు తీసుకొచ్చి కూడా అక్కడ కూర్చోబెట్టి dharna చేయడం జరిగిందన్న.
అంటే దాదాపుగా మూడు వందల మందిని కూడా వీడియోలు తీశారు అని చెప్పేసి నగ్నంగా కూడా చెప్తున్నారు. ఎట్లా ఎంత విద్యార్థులు ఏమంటున్నారు దీని మీద?
విద్యార్థులే చెప్తున్నారు కదా నా నగ్నంగా వీడియోలు తీశారు, దాదాపు మూడు వందల వీడియోస్ వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తే అక్కడ వాళ్ళ ఫోన్లు దాదాపు పదిహేను ఫోన్స్ కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగిందన్న.
నమస్తే అండి, నా పేరు Jhansi, A B V P central working committee member. ఏదైతే cmr క్యాంపస్లో ఇది ఈ రోజుతో బయటపడ్డటువంటి ఘటన కాదండి. గతంలో కూడా అనేక సార్లు బయటికి రాకుండా లోపల విద్యార్థులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ యాజమాన్యానికి, వార్డెన్కి కూడా అనేక పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా ఈరోజు మూడు వందల మంది విద్యార్థినుల యొక్క న్యూడ్ వీడియోస్ బాత్రూమ్ నుంచి రికార్డ్ చేసినటువంటి నా అమానుష ఘటన జరిగింది. ఇది ముమ్మాటికి వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇంత జరిగినాక కూడా విద్యార్థులు వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ ప్రీతిరెడ్డి వాళ్ళ పైన ఏ విధంగా ఆరోపణ చేస్తుందంటే, ఎవడో మీ మీద మోజుతోని వచ్చి వాడు వీడియోస్ తీసిండంటే ఎంత నీచాది నీచమైనటువంటి వాక్యాలు ఇవి. అసలు ఒక వార్డెన్ గా నీకు క్వాలిఫికేషన్ ఉందా? నీకు నిజంగా ఇంకిత జ్ఞానం సంస్కారం ఉంటే నువ్వు విద్యార్థినీలతో మాట్లాడాల్సినటువంటి మాట ఇదేనా? మూడు వందల మంది విద్యార్థినుల కోసం ఎవడో వస్తాడట, వీడియోస్ తీస్తారంట, అది వార్డెన్ మాట్లాడుతుంది. ఇది ఇదే మాట ఇప్పుడు మీడియా ఉంది, పోలీసులు ఉన్నారు, ఇక్కడ విద్యార్థినుల దగ్గరకు వచ్చి నీకు దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడు. నీకు ఆ ధైర్యం లేక నువ్వు తప్పు కప్పిపుచ్చుకోవడానికి, నీ హస్తం ఉందని తప్పించుకోవడానికి ఈ విధంగా విద్యార్థులను అవమానించడం అనేది దీన్ని avbp తీవ్రంగా ఖండిస్తుంది. నిజంగా వార్డెన్ది ఇక్కడ యాజమాన్యం తప్పు లేకపోతే ఎందుకు ఇక్కడికి రావట్లేరు? ప్రీతిరెడ్డి అర్ధరాత్రి బండెక్కి పారిపోవాల్సినటువంటి సంఘటన ఎందుకు జరిగింది? విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎందుకు పారిపోయినావు? నీ తప్పు లేకపోతే మీరు మీ యాజమాన్యం కలిపి మీ విద్యార్థులతో చర్చ ఎందుకు జరపలేరు?
నిజంగా బాధాకరమైనటువంటి విషయం, చాలా సెన్సిటివ్ విషయం. పాపం ఆ అమ్మాయిలు బయట చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఇది. అలాంటి విషయంలో ఇవాళ ఈ యాజమాన్యము నిజంగా అమ్మాయిలకు ద్రోహం చేస్తున్నది. మొదటగా అంత తతంగం జరుగుతున్నా, మూడు నెలల నుంచి అంత అంత తతంగం జరుగుతున్నా కూడా ఈ యాజమాన్యం ఏం చేస్తున్నది? కాబట్టి ఫస్ట్ మొదటగా ఈ యాజమాన్యాన్నే దోషిగా నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. cmr యాజమాన్యంలో ఎవరైతే ఉన్నారో గోపాల్ రెడ్డి, జగ్గారెడ్డి మొదటి దోషులుగా వారి మీద ఏ వన్ ఏ టూగా వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాత అక్కడ ఎవరైతే ఇన్ఛార్జి వార్డెన్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ప్రీతిరెడ్డి గారు, దీని వెనకాల ప్రీతిరెడ్డి గారి హస్తమే ఎక్కువగా ఉన్నట్టు అక్కడ విద్యార్థులందరూ వాపోతున్నారు. కాబట్టి ప్రీతిరెడ్డి గారిని కూడా వెంటనే ఆమెను అరెస్ట్ చేసి ఆమెను కూడా ముద్దాయిగా చేర్చాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు పదకొండు మంది వర్కర్స్ ఉంటే అక్కడ కేవలం ఐదుగురిని మాత్రమే అరెస్ట్ చేసిళ్ళు. మరి మిగతా ఆరుగురిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇవాళ పోలీసు యంత్రాంగం చెప్పాలి, వాళ్ళని కూడా వెంటనే అరెస్టు చేయాలి. ఇవాళ అక్కడ ఎంత బాధాకరం అంటే పిల్లలందరూ ఏడుస్తున్నారు అమ్మాయిలు. అంటే ఎవరి వీడియో ఎవరి వీడియో బయటపడ్డదో, ఎవరి వీడియో తీసిండో, ఎవరి వీడియో ఏం జరిగిందో అన్నటువంటి ఆలోచనలో పాపం అమ్మాయిలు మల్లగుల్లాలు పడుతున్నారు. పాపం ఆ అమ్మాయిలు ఏడుస్తూ ఉన్నారు. ఆ బాధ వర్ణాతీతమైనటువంటిది. ఇవాళ ఏం చేస్తున్నది ఇవాళ ఈ పోలీస్ యంత్రాంగం ఏదో ఆరోపణలు అని చెప్పేసి కొట్టేసే ప్రయత్నం చేసింది.
ఏంటన్నా అసలు ఈ వ్యవహారం మీద ఇటు పోలీసులు కానివ్వండి, ఇటు కాలేజీ యాజమాన్యం కానీ కొంత దురుసు ప్రవర్తన కలిగి ఉందన్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఏంటి ఇది అంతా?
ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు తప్పు చేయనప్పుడు తప్పు చేయనట్లయితే దురుసుగా ప్రవర్తించిన అవసరం ఏముందన్న, భయపడేటువంటి అవసరం ఏముంది? ఈరోజు విద్యార్థిని విద్యార్థులని కిందికి రాకుండా మీరు చూసుకోవచ్చు అన్న, కళాశాలల్లో తాళాలు వేసి మరి వాళ్ళని అక్కడ బంధిస్తూ ఉన్నారు. తప్పు చేయలేనప్పుడు ఎందుకన్నా? అమ్మాయిలు స్వయంగా వాళ్ళంతటికి వాళ్ళే వచ్చి మా ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించిర్రు. అర్ధరాత్రి అమ్మాయిలు బయటకు వచ్చి dharna చేస్తుంటే ఐదు మందిని అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసింది పోలీసులు వాళ్ళు, పోలీసులకు అప్పగించింది కళాశాల యాజమాన్యం. తీరా ఇప్పుడు ఏమంటున్నారంటే ఇదంతా ఫేక్ ప్రచారం, అబద్ధపు ప్రచారం, అటువంటి వీడియో రికార్డింగ్లు ఇక్కడ ఏం జరగలేదని చెప్తా ఉన్నారు. అరెస్ట్ చేసింది పోలీసులే, అప్పగించింది కళాశాల యాజమాన్యమే.
మరి పిల్ల
సిగ్గు లేకుండా అమ్మాయిలకి, అమ్మాయిల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం ఇది. అమ్మాయిలకు వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ కూతుర్లు, వాళ్ళ చెల్లెలు, మన అందరికి అక్క చెల్లెలు ఉన్నారు. అమ్మాయిలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఇదంతా ఫేక్ ప్రచారం అని చెప్పేసి అమ్మాయిలని వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు కళాశాల యాజమాన్యం మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఈ హాస్టల్కి ఒక రూమ్ ఉంది, అందులో మెన్ వర్కర్స్ ఉన్నారు. మెన్ వర్కర్స్కి అందులో అకామిడేషన్ ఉంది, క్యాంటీన్లో మెస్లో పనిచేసే వాళ్ళకి. ఒక ఫ్యాకల్టీ మెంబర్ పోయి గోపాల్ రెడ్డి దగ్గర గారికి వెళ్ళి, చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్ కూలగొడదాం సార్, కూల్చివేద్దాం రూమ్ని అంటే, ఎందుకు కూలగొట్టాలో రూమ్ని? అమ్మాయిలకి ఏం జరిగింది, అన్యాయం జరిగిందా? అహంకారపూరితమైనటువంటి మాటలు ఈరోజు చైర్మన్ మాట్లాడుతూ ఉండు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, నిందితుల్లో కళాశాల చైర్మన్ గోపాల్ రెడ్డిని కూడా చేర్చాలి ఖచ్చితంగా. ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో అల్లు అర్జున్ని ఎట్లయితే జైలుకు పంపిర్రో, ఇప్పుడు ఇదే కళాశాల చైర్మన్, ఇదే కళాశాల ఘటన జరిగింది కాబట్టి కళాశాల చైర్మన్ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపాలి. ఒకవేళ జైలుకు పంపకపోతే పోలీసులు చేయాల్సిన పని avbp కార్యకర్తలుగా మేము చేస్తాం. గో
సో పోలీసుల ముందే యాజమాన్యం ఏదైతే ఉందో పూర్తిగా రుబాబు చేస్తున్నారు. మీడియా వారిని కూడా చూడకుండా వారు దురుసు ప్రవర్తన ప్రవర్తిస్తున్నారు. వీరైతే ఇక్కడ తెలుగువారు కాదు, ఆ ఒరిస్సా, ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సిబ్బంది పూర్తిగా కూడా ఇక్కడ దౌర్జన్యాన్ని ప్రదర్శిస్తున్నారు. పోలీసులు ఎవరైతే ఉన్నారో వారి ముందే కూడా ఏంటి లోపలికి రావద్దని ఒక మీడియా ప్రతినిధుల్ని విమర్శించడం, బయటకు తోసేయడం లాంటి చర్యలు చేపడుతున్నారంటే తెలుసుకోవచ్చు cmr కాలేజీలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో.
ఆడపిల్లలకు అసలు పూర్తిగా ఇక్కడ రక్షణ లేని పరిస్థితులు మనం పూర్తిగా చూసుకోవచ్చు. ఎవరైతే ఏసీపీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పోలీసుల వ్యవస్థ ముందే కూడా పూర్తిగా ఇలాంటి నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నారు. పోలీసులు కూడా ఇక్కడ ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయంటే మరి ఇక్కడ రాజకీయ పగబడి ఉందా, లేకపోతే ఆ ప్రీతిరెడ్డి కానివ్వండి వీరికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏం జరుగుతుంది అసలు ఈ cmr కాలేజీలో? మరి విద్యార్థులపై ఏళ్లుగా కూడా ఇలాంటి దుశ్చర్యలు జరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళ శిరమాలాల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత కనీసం లేకుండా కూడా ఆడపిల్లల్ని ఒక ఆట బొమ్మలుగా చిత్రీకరిస్తూ కూడా ఇక్కడ ఆట బొమ్మలుగా తయారు చేసే కాలేజీగా కూడా cmr అయితే ముద్ర వేసుకుంటుందనే చెప్పాలి. మరి మల్లారెడ్డి ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నారు? వాళ్ళ కుటుంబం మొత్తం కూడా పూర్తిగా విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేయడానికి తయారైంది. డబ్బుల కోసం మాత్రమే విద్యను అమ్ముకునే విధంగా ప్రైవేటు సంస్థలను ఏర్పాటు చేసి పూర్తిగా ఇలాంటి దుశ్చర్యలను ప్రదర్శిస్తున్నారు. విజువల్స్ కూడా మనం పూర్తిగా చూసుకోవచ్చు. చూడండి, అసలు విద్యార్థులను అసలు బయటికి రానియకుండా కూడా గేట్లలో బంధించి పోలీస్ పటిష్ట భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మీడియా ప్రతినిధులను లోపలికి రానివ్వట్లేదు. పైగా మీడియా ప్రతినిధుల మీద కూడా దుశ్చర్యలు ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయని చెప్పాలి. మరి దీనికి పోలీస్ వ్యవస్థ సమాధానం చెప్తుందా, కాలేజీ యాజమాన్యం సమాధానం చెప్తుందా, చూడాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయనే చెప్పాలి. సో చూశారు కదా, ఉద్యమమే ఊపిరిగా ఆత్మ గౌరవంతో పురుడు పోసుకున్నటువంటి ఉద్యమాలకు గడ్డ ఈ తెలంగాణ. ఈ తెలంగాణ గడ్డలో స్త్రీలకు ఆత్మాభిమానాన్ని కించపరిచే విధంగా కూడా రోజు రోజుకు సమాజంలో ఎన్నో రకాల సంఘటనలు జరుగుతున్నాయి. అందులోనే ఈ cmr ఘటన అనేది ఒక మచ్చుతునక అని చెప్పాలి. ఎందుకంటే ఏళ్ల తరబడి కూడా ఇక్కడ ఆడపిల్లల మీద ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా, సంఘ విద్రోహమైనటువంటి చర్యలు జరుగుతున్నప్పటికీ కూడా college యాజమాన్యం క్యాంటీన్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను పూర్తిగా అడ్డుకోకపోగా వారికి సపోర్ట్ చేయడం అనేది ప్రీతిరెడ్డి ఒక ఆమె యొక్క వారికే సపోర్ట్ చేయడం అనేది ఒక విచారించదగ్గ విషయం. ఈ సంఘటనకు సంబంధించి మరి తర్వాత తర్వాత ఏం జరుగుతుంది, మరి ఎలాంటి అంశాలు పరిగణలోకి వస్తాయి, ఇటు చర్యలు తీసుకుంటారా లేదా వైఫల్యాన్నే ప్రదర్శిస్తారా, మరి ఇలాంటి అంశాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ లోకేష్తో Narasimha reporting from C M R colleges.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.